చూపాలి ఒప్పాలి చెప్పండి. చిన్నగా
కింద పడతావు మైరా, అట్లా కూర్చున్నావు మైరా.
అద్దముంది మా.
అడ్డం ఉంది, నువ్వు పైకి లేస్తున్నావు. పైకి లేస్తే అడ్డం ఉన్నా కింద పడతావు కదరా.
అద్దముంటే నేనేం తిన్నబోతామా? నేను ఇచ్చొచ్చమ్మా.
ఎట్లా లేస్తారు అక్క వాళ్ళు, ఎట్లా కింద దూకుతున్నారు చూడు.
నేను దీని కాల్ పెడితే నేను దుంకేస్తా. చెప్పు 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 చెప్పు.
ఏం చెప్పాలి?
నిన్ను కామా
ఉం?
వేలవాణి
అసలు నేనంటే నీకు ఇష్టం లేదా మైరా?
ఇచ్చమ్మా.
మరి ఎందుకు ఊకే తిడతావు నన్ను?
కానీ నువ్వు ఏమో చేస్తావు కదమ్మా.
నేనేం చేస్తా?
వాళ్ళ అక్క వాళ్ళు
అక్క వాళ్ళ వీడియో తీయొద్దా?
కానీ నా బేబీకి చిలా పెట్టి చేతిలో చిన్నప్పుడు చీటీ తీపిచ్చే ఇట్లా పట్టుకుంది.
ఆ? ఉం, ఉం,
రాపిచ్చే చిన్నప్పుడు నా బేబీకి.
ఉం,
నువ్వే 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 నాకు అమ్మ.
ఉం, ఉం,
అదే ఆ ఇల్లు చూడ ఎంత బాగున్నా అమ్మ, ఇల్లు చూడ.
ఉం. నీకు నచ్చిందా?
నచ్చింది.
ఉం.
ఇంటికి పోయినాక మైరా కోసం మ్యాంగో స్పెషల్.
శాన్వక్క తినాలని మైరా కోసం చెప్తున్నా కదా.
నాకు మ్యాంగో ఏంటి మా మ్యాంగో పెట్టాలంటే మ్యాంగో పెట్టాలి.
సాన్వక్క కోసం రా, సాన్వక్క తినాలనిపించి నీ పేరు చెప్తుంది. వంగకు కింద పడతావు, పైకిలే.
పోయి కానీ ఇది ఉంది అమ్మ.
ఉం.
డాడీ, కేకే.
నువ్వు కూడా పో, పో నువ్వు కూడా.
మా ఆగన్నారు మా.
ఉం. నా మీదలే, పక్కన కూర్చో.
చిరుచ వీలు వీలు చూట.
ఉం.
మన వీల పెట్టు.
ఉం.
జోకులు వద్దు. మాట్లాడితే మాట్లాడు. లేకపోతే మాట్లాడకు.
ఓకే.
హ్మ్.
ఓకే తన్ని చాపు.
హ్మ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
నువ్వే కన్నా.
హ్మ్.
నువ్వు వచ్చి నేను వచ్చా.
హ్మ్.
నువ్వు వచ్చి నేను వచ్చా.
నేను అక్క వాళ్ళని తీయాలా? నిన్ను తీయాలా? చెప్పు.
అక్క వంటి.
అక్క వాళ్ళని తీయనా?
నేను నొక్కుతా ఇది.
హ్మ్.
నా చర్చ అదే అని.
నువ్వు స్ట్రాంగ్ బేబీరా, నీకు అన్నీ తెలుసు. నువ్వు గుడ్డు కదా!
మా
హ్మ్.
చాన్ని ఇంకా మంచిగా చేయొచ్చు కదమ్మా.
ఎందుకురా మంచిగా చేస్తుంది కదా!
కానీ దాన్ని మనల్ని చూస్తే నవ్వుతుంది.
హ్మ్. హ్మ్. రన్నింగ్, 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 రన్నింగ్ ఏయ్ fast, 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 fast.
నన్ను
Run run అయ్యో! ఆపురా నా చెయ్యి లాక్కు. నువ్వులే మైరాలే. నా ఫోన్ కింద పడుతుంది. నువ్వులే. పక్కన కూర్చో. ఎందుకురా అట్లా అరుస్తున్నావు? ఎక్కడికి? ఇక్కడ రా. మైరా ఇక్కడ రా నాన్న. మైరా మా ఇగో నేను చూపిస్తున్నా బట్టు మరి నువ్వు మాట్లాడే.
వద్దులేమా.
ఇప్పుడు నువ్వు చూపించాలే నీకు ఫీల్ అవుతున్నావు కదా!
నీ ఫీల్ అవ్వదమ్మా.
మరేం చేస్తున్నావు?
ఏం చేయట్లేమా.
హ్మ్.
ఏంటివో చూస్తున్నామా.
హ్మ్.
ఏంటివో చూస్తున్నా.
ఏం చూస్తున్నావు?
హ్మ్. ఎక్కడికి? ఎక్కడికి పోతున్నావు? దా, అటు వద్దు నాన్న, దా దా నాన్న. మైరా, అక్క వాళ్ళకి వాటర్ బ్రేక్.
వచ్చాను
యాడికి?
వాటికి.
ఆహా, టైం పడుతుంది. అక్క షూ వేసుకున్నావా నువ్వు? ఎందుకు?
ఈ అక్క చూనా.
అనక్క షూ వేసుకున్నావా?
అన్నక చూపా.
ఉమ్.
నాకు.
చాను అక్క షూనా? అనక్క షూయేగా.
చాను.